వైసీపీ ప్రభుత్వం ఏర్పడి 5 ఏళ్లు గడుస్తున్నా రాష్ట్రంలో సమస్యల పరిష్కారం కాలేదని, అభివృద్ధిలో కూడా రాష్ట్రం వెనకబడి ఉందని జనసేన పార్టీ నాయకులు వల్లభనేని బాలశౌరి ఆరోపించారు. Guntur కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలశౌరి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, జనసేన Tdp కూటమి అధికారంలోకి రాబోతుందని జోస్యం చెప్పారు. ఇదిలా ఉంటే మచిలీపట్నం పార్లమెంట్లో తాను ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ సమర్థవంతంగా అమలు చేశామని, మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులతో ఇప్పటికే చర్చించినట్లు చెప్పారు. ప్రజలంతా తమ పార్టీలకి మద్దతు తెలిపి స్వేచ్ఛాయుతమైన పాలన పొందాలని ఆకాంక్షించారు.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఈవెన్ 5% కూడా దాన్ని అడిషనల్గా కంప్లీట్ చేయలేదు. దాని మీద ఒక డెసిషన్స్కి రాలేదు ఇంతవరకు, అసలు ఆ ప్రాజెక్ట్ని ఎలా ముందుకు తీసుకెళ్లాల్సింది అనేది. అదే రకంగా రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. మాది తీర ప్రాంతం మచిలీపట్నం. కేంద్ర ప్రభుత్వం నుంచి జలజీవన్ మిషన్ నుంచి దాదాపు 200 కోట్ల రూపాయల పైన నేను కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చిన దాన్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఇంతవరకు దాన్ని పనులు ప్రారంభించటం లేదు. సో ఇవన్నీ చూస్తే వైసీపీని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాబోతూ ఉంది, అందులో ఎలాంటి డౌటు లేదు. ప్రధానంగా నా మచిలీపట్నం పార్లమెంట్లో నేను ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ దాదాపుగా కంప్లీట్ చేశాను ఒక పార్లమెంటు సభ్యుడిగా. ఇప్పుడు కొత్తగా మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ని రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో గ్యారెంటీగా కంప్లీట్ చేస్తాం. దాని నుంచి ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలందరినీ, సంబంధిత అధికారుల్ని అందరినీ కలిశాను. ఇప్పుడు మచిలీపట్నం పోర్టు ఏదైతే డెవలప్ అవుతుందో ఆ డిపిఆర్ని మరలా ఈ పోర్టు ప్రాజెక్టును కూడా ఆ డిపిఆర్లో చేర్చి, ఈ రైల్వే ప్రాజెక్టును కూడా ఆ పోర్టు డిపిఆర్లో చేర్చి, సో మచిలీపట్నం నుంచి రేపల్లె లైను దివిసీమ ప్రజానికానికి, అవనిగడ్డ ప్రజానికానికి ఇది ఎప్పటి నుంచో తీరన్నటువంటి కోరిక. అలాగనే ఇటుపక్క రేపల్లెకి ఆ కనెక్టివిటీ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.